Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేయడం అనేది సహజమైతే 30 ఏళ్ల తర్వాత మార్చి 29 మీనరాశిలో శని రాహు సంయోగం జరుగుతుంది. దీనివల్ల ఈ 3 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కానుంది జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఆనందంగా జీవించడమే కాదు, ఏ పని చేసినా అందులో విజయం పొందే అవకాశం ఉంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి రాహు శని సంయోగం కారణంగా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. మొండి బకాయిలన్నీ వసూలవుతాయి. ధనలాభాలు కలుగుతాయి. అనుకోని ఆదాయ మార్గాలు చాలా వరకు రెట్టింపు అవకాశాన్ని ఇవ్వబోతుంది. చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వస్తున్న అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఇంటా బయట కూడా సంతోషకర వాతావరణం ఉంటుంది. వ్యాపారస్తులు అధిక లాభాలను పొందబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారికి శని రాహు సంయోగం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆర్థికంగా అనేక లాభాలను పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కలిసి వస్తుంది. చేతిలో డబ్బు ఉండటం మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. రోజంతా చాలా సంతోషంగా గడుపుతారు. కుంభరాశి వారికి కూడా అదృష్టం మామూలుగా లేదని చెప్పాలి. వీరికి రాహు శని సంయోగం కారణంగా చాలా బాగుంటుంది. ఆర్థికంగా దృఢంగా ఉంటారు. ఇంట బయట సానుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ మరింత బలపడుతుంది. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న వ్యక్తులకు ఫస్ట్ క్లాస్లో ర్యాంక్ వస్తుంది. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగాన్ని పొందుతారు. ఇంట్లో కూడా సంతోషకరమైన వాతావరణం ఉండటానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.